ఇలా కట్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్ చేసుకున్న తర్వాత ఏం చేయాలి, మనం ఏంటంటే వీపు పొడవు కొలుసుకోవాలి. వీపు పొడవు కొలుసుకోవాలంటే ఇది లోపల బాడీయే కాబట్టి మనం ఏం చేస్తాము, వీపీలకి వేసుకుంటాం కింద. ఆ వీపీలకి పాదం ఖర్చు వదులుకోవాలి. పాదం ఖర్చు వదిలేసాను. తర్వాత మనము అదే కానీ విడి విడిగా పీస్ వేయాలంటే ఏమో ఈ పాదం ఖర్చు సరిపోతుంది. లేకపోతే ఇది ఎట్లా బాడీయే కదా లోపలికి ఉంటుంది కదా అని నేను ఒక ఒక ఇంచు వార మళ్ళీ ఎక్స్ట్రా ఉంచుకుంటున్నాను. ఎందుకంటే అది లోపలికి మడుచుకొని పీపీలకు బదులు ఇలా లోపలికి మడిచేస్తున్నాను. తర్వాత తర్వాత ఏం చేయాలంటే వీపు పొడవు వీపు పొడవు ఎలా పట్టుకోవాలంటే ఇక్కడ నడుం టక్స్ ఉంటుంది కదా, నడుం టక్స్ కాడి నుంచి ఇక్కడ భుజం షోల్డర్ ఉంటుంది కదా, ఆ షోల్డర్ కరెక్ట్గా మిడిల్లో ఇట్లా పట్టుకొని ఇక్కడ ఇట్లా కొలు కొలుసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ కింద ఎలా మనం ఖర్చుకి వదిలిపెట్టాము, పైన పైన మనం భుజం మీద కుట్టేస్తాం కదా, దానికి ఖర్చుకి పెడుతున్నాను. ఇలా గీత గీసుకోవాలి. తర్వాత తర్వాత మనము కొలవాల్సిన కొలవాల్సింది ఏంటంటే ఇక్కడ మెడ ఉంది కదా, ఇక్కడ మెడ మిడిల్లో ఒక మడతలా ఉంటుంది అనమాట. ఆ మిడిల్లో ఇట్లా పట్టుకొని ఇక్కడ మనం కొలుసుకోవాలి. ఇక్కడ నేను ఎలా ఖర్చుకు వదిలేసాను కదా, కింద ఖర్చుకి ఏం అవసరం లేదు. పైన పైన మనం మెడ పీస్ వేస్తాం కదా, మెడ పీస్కి ఒక పాదం ఖర్చు వారా ఎక్స్ట్రా గుర్తు పెట్టాను. తర్వాత మెడ మన రౌండ్ మెడకి రావాలంటే ఈ మెడ ఇట్లా మెడ రెండు షోల్డర్లు దగ్గరికి ఇట్లా పెట్టుకొని ఇలా కొలుసుకొని చూసుకోవాలన్నమాట. ఇదిగో చూడండి నేను ఎలా కొలుస్తున్నానో, దగ్గర ఎలా కొలుస్తున్నానో ఇలా కొలుసుకొని ఇలా కొలిచి చూసాం కదా, ఇట్లా కరెక్ట్గా ఉంది. ఇక్కడ కరెక్ట్గా ఉన్నప్పుడు ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక డాట్ పెట్టుకోవాలి. ఇక్కడ పైన మనం వీపు పొడవు కొలిసాం కదా, ఆ గీతకి దీనికి చూసుకొని కరెక్ట్గా సరిపోయింది కదా, ఇక్కడ నేను డాట్ పెట్టాను. డాట్ పెట్టినాక ఇక్కడ మనకి ఇక్కడ నడుం దగ్గర ఈ వీపుకి మెడకి ఇట్లా వేసాం కదా గుర్తు, ఆ గుర్తుకి గుర్తుకి కూడా ఇట్లా డాట్ పెట్టాము. తర్వాత ఇప్పుడు ఏం చేసాము, ఇక్కడ నుంచి రౌండ్ రౌండ్ ఎలా పెట్టాలి చూడండి, ఎలా క్లియర్గా పెట్టుకోవాలో ఇలా ఇలా గీసుకోవాలి. ఇలా గీసుకున్నాం కదా, ఇది ఈ మెడ రౌండ్ కరెక్టా కాదా అని తెలుసుకోవడానికి మళ్ళీ ఇక్కడ మన మనకు ఆది ఉంటుంది కదా, ఆది బాడీని మనం కొలుసుకోవాలి. చూడండి ఇక్కడ నుంచి ఇలా కొలుస్తున్నాను.
కరెక్ట్గా మెడకు అందింది. అంటే ఇప్పుడు మనం ఇది గుర్తు పెట్టింది కరెక్ట్ అనమాట. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ గుర్తు పెట్టాం కదా, ఇక్కడ షోల్డర్ కాడ షోల్డర్ కాడ మనము సంకకి గుర్తు పెడుతున్నాం అనమాట. ఇలా కొంచెం ఇక్కడేమో ఖర్చుకి, ఇక్కడ మనం ఖర్చు పెడతాం కదా, హ్యాండ్ వేసుకునే పని అయితే హ్యాండ్కి, లేకపోతే బాడీ కాబట్టి బ్యా బాడీకి మనం లోపలికి మడతేసి పెడతాం, మడతేసి కుట్టుకుంటాం, అందుకు ఖర్చుకి ఇలా పెట్టాను. తర్వాత ఇంకేం చూసుకోవాలి, లూజ్ చూసుకోవాలి కదా, చెస్ట్ లూజు. ఈ చెస్ట్ లూజ్లో నేను ఇక్కడ ఇక్కడ మెడ ఉంది కదా, మెడ కరెక్ట్గా ఇక్కడ పట్టుకుంటున్నాను. ఇలా పట్టుకొని ఇలా పట్టుకొని ఇలా మడతేసి నేను ఇలా పెట్టేసా. దీన్ని ఏం సాగ సాగదీయకుండా కరెక్ట్గా పెట్టేసేయాలి, ఇట్లా పడిపోవాలన్నమాట. పడిపోతే ఇదిగో ఇక్కడ చూడండి మన కుట్టు ఉండిద్ది, కుట్టు దగ్గరికి ఇట్లా గీత పెట్టేసాను. గీత పెట్టేసి పైకి కొంచెం కిందకి ఇలా ఇలా గీత గీసుకున్నాను. చక్కగా గీత గీసుకున్న తర్వాత ఇక్కడ నడుము దగ్గర ఇక్కడ నడుముని ఇలా నేను పట్టుకున్నాను. ఇలా పట్టుకొని ఇలా గుర్తు పెడుతున్నా. ఖర్చు ఉంది కదా, ఖర్చు వైపు బయటికి పెట్టేసి ఇలా మెడ వైపు మెడకి ఇటు ఖర్చులోది ఖర్చుకి ఇటు సైడ్కి ఇట్లా పెట్టేసాను. ఇది ఖర్చుకు వచ్చింది కదా. తర్వాత మనం నడుంకి టక్స్లు వేసుకుంటాం కదా మధ్యలో, ఆ టక్స్కి ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టా పెట్టేసాను. ఇప్పుడు తర్వాత ఏం చేయాలి, ఈ ఖర్చు ఉంటుంది కదా మనము సైజ్ చేసేటప్పుడు, ఆ సైజు ఖర్చుకి ఎక్స్ట్రా పెట్టేశాను. ఇది ఇంతవరకు అయిపోయింది. తర్వాత ఏం చేస్తాము, ఇక్కడ సంక ఖర్చుకి చూసుకుంటాం. ఇక్కడ నుంచి ఇక్కడ కొలిసాను కదా, కొలిసిన తర్వాత కింద ఎట్లా ఖర్చుకి మనం పెట్టేసుకున్నాం ఆల్రెడీ. ఇక్కడ పైన ఖర్చుకుంటుంది, అంటే మనం కింద మడత వేసుకోవాలి కదా, ఆ మడతకి ఖర్చుకు అనమాట ఎక్స్ట్రా పెట్టా. ఇప్పుడు సరిపోయింది. ఇలా గీత గీసుకున్నాను. తర్వాత ఏం చేయాలి, ఇక్కడ ఇక్కడ షోల్డరు ఖర్చు ఉంది కదా, షోల్డరు గీత పెట్టాను కదా, ఇట్లా లైన్ చక్కగా గీత గీసుకొని దీనికి దీనికి కలుపుకోవాలన్నమాట. చక్కగా కప్ప పెట్టేలాగా గీసుకోవాలి. తర్వాత అప్పుడు ఏం చేయాలి, అప్పుడు మనం సంక రౌండ్ కోసం కొంచెం ఇలా రౌండ్ పెట్టుకోవాలి.